నమస్తే అండి, నా పేరు Velagani Narasimhulu, నేను ఏపీ హైకోర్టు అడ్వకేట్ అండి. ఒక కేసులో ఢిల్లీ మున్సిపల్ కార్పొరేషన్ సంబంధించిన ఒక కేసులో చదివింది ఏంటంటే కనుక, ఒక వ్యక్తి రోడ్లో బైక్లో పాస్ ఆన్ అవుతుంటే కనుక పెద్ద చెట్టు విరిగిపడి అతనికి మరణం సంభవించడం జరిగినది. ఆ కేసులో ఎవరైతే లీగల్ హెయిర్స్ ఉంటారో వాళ్ళు క్లెయిమ్ చేసింది ఏంటంటే కనుక, వాళ్ళు డ్యామేజెస్ క్లెయిమ్ చేసి ఉన్నారు. ఆ damages whether he is entitled for to claim the damages or not అనే ఇష్యూ పైన సుప్రీంకోర్టు వరకు వెళ్ళింది. హానరబుల్ సుప్రీంకోర్టు ఇచ్చిన ఫైండింగ్ ఏంటంటే కనుక, yes he is entitled to claim damages అనే ఇష్యూ పైన ఫైండింగ్ ఎవరైతే కనుక లీగల్ హెయిర్స్ ఉన్నారో వాళ్ళకి అనుకూలంగా ఇవ్వడం జరిగినది. అంటే కనుక ఏంది, అతను చనిపోయినప్పటికీ ఆ లీగల్ హెయిర్స్ ఆ డ్యామేజ్ పిటిషన్స్ ఫైల్ చేసినప్పుడు ట్రయల్ కోర్టు ఇచ్చిన ఫైండింగ్ సస్టైనబుల్లా కాదని చెప్పి ఛాలెంజ్ చేస్తూ సుప్రీంకోర్టు వరకు, హానరబుల్ సుప్రీంకోర్టు వరకు వెళ్ళినప్పుడు సుప్రీంకోర్టు ఇచ్చిన రిపీటెడ్గా ఇచ్చిన ఫైండింగ్ ఏంటంటే కనుక, is entitled to claim damages అన్నప్పుడు ఏంటంటే కనుక, ఇటువంటి సందర్భాలలో డ్యామేజెస్ ఎప్పుడు ఫైల్ చేయవచ్చు గవర్నమెంట్ అథారిటీస్ మీద, whether so and so legal heirs is entitled to claim the damages అనే ఇష్యూ మీద మీకు అవగాహన ఉండిందనుకోండి. ఇటువంటి సందర్భాలలో మీరు ఎక్కడైనా ఫేస్ చేసినప్పుడు లా ఇటువంటిది ఉన్నది అని చెప్పి మీకు తెలిసినప్పుడు మీరు సద్వినియోగం చేసుకునే అవకాశాలు ఉంటాయనే ఉద్దేశంతో మాత్రమే ఇటువంటి వీడియో ద్వారా మీకు తెలియజేస్తున్నాను. కేవలం అవగాహన పర్పస్ కోసం మాత్రమే ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. నమస్తే అండి, నా పేరు Velagani Narasimhulu, నేను ఏపీ హైకోర్టు అడ్వకేట్ అండి. నమస్తే అండి, ఉంటానండి.